హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu tailorని. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ జిగ్జాగ్ మిషన్ గురించి చెప్తానండి. దీనిలో ఏంటంటే ఇప్పుడు చీరకి అంచులు కుట్టుకోవడం ఎలాగో, ఫాల్ వేసుకోవడం ఎలాగో, నార్మల్ కుట్టు కూడా కుట్టుకోవచ్చు ఈ మిషన్ మీద. ఆ నార్మల్ కుట్టు కుట్టడం కూడా ఎలాగో ఈరోజు వీడియోలో చెప్తానండి. ఇంకా ఈ మిషన్ గురించి నేను తర్వాత చేయబోయే వీడియోలో మిగతా అన్ని చెప్తుంటానండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ జిగ్జాగ్ మిషన్ బుట్ట గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ బుట్ట చూసారు కదా, ఇలా ఉంటుందండి. అంటే పైనంతా ఇలా కటింగ్ అయిపోయి ఉంటుంది, ఇక్కడ చిన్న పుల్ల లాంటి సోవు ఉంటుంది, ఇలా ఉంటుంది. మీకు మామూలు మిషన్ బుట్టకి దీనికి సంబంధం ఉండదండి అసలు. ఇంకోటి పెద్ద మిషన్ బుట్ట కూడా వేరుగా ఉంటుంది. మీకు అది ఇది అన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది జిగ్జాగ్ మిషన్ బుట్ట, అంటే ఇది కొత్తది కాదండి, నేను వాడేది, అందుకే ఇలా ఉంది. ఇలా ఉంటుంది ఇది జిగ్జాగ్ మిషన్ది. పెద్ద మిషన్ బుట్ట ఏమో ఇలా ఉంటుంది. అంటే చూడడానికి రెండు ఒకేలాగా ఉన్నాయి కదా అనుకుంటారా, ఇది పైన వరకు ఇలా ఉంటుందండి, కింద ఇక్కడ వరకు మార్పు ఉంటుంది. జిగ్జాగ్ మిషన్ ఇలాగ ఉంటుంది, పెద్ద మిషన్ ఇలా ఉంటుంది. ఇంకా చిన్న మిషన్ అయితే ఇంకా అసలు అది దానికి దీనికి సంబంధం ఉండదని ఇంకా వేరుగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఇవన్నీ చూస్తాను, మీరు చూడండి. ఇది చిన్న మిషన్ ఉంది, చిన్న మిషన్ దానికి ఇలా ఉంటుంది పైకి పుల్లలాగా. ఈ పెద్ద మిషన్ దానికి అలా ఉండదు, జిగ్జాగ్ దానికి అలా ఉండదు. ఇప్పుడు బుట్టల గురించి చూశారు కదా, ఈ బుట్ట తర్వాత దీనిలో పెట్టే బాబిన్ ఉంటుంది. ఆ బాబిన్ గురించి చెప్తాను. మీరు ఇప్పుడు నా వీడియోని కంప్లీట్గా చూడండి, మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. జిగ్జాగ్ మిషన్ గురించి అన్నీ కూడా చెప్తాను క్లియర్గా. మీరు లాస్ట్ వరకు చూడండి, కొంతవరకు చూసి మీకు మళ్ళీ అర్థం కాకపోతే ఇబ్బంది పడతారు, మొత్తం చూడండి. ఇప్పుడు ఇది బుట్ట గురించి చెప్పాను కదా, తర్వాత బాబిన్లన్నీ. ఇప్పుడు బాబిన్లు చూసారు కదా, ఇట్లా మూడు రకాల బాబిన్లు ఉన్నాయి. ఇట్లా పెద్దగా ఉండేది చిన్న మిషన్ ఉంది. చిన్న మిషన్ బాబిన్ పెద్దగా ఉంటుంది, ఈ వెడల్పుగా ఉంటుంది. సైజ్ అంటే ఈ రౌండ్ ఒకేలా ఉంటుంది, కానీ ఇది వెడల్పుగా ఉంటుంది. ఇది ఇప్పుడు పెద్ద మిషన్కి వాడేది. పెద్ద మిషన్ అంటే డబల్ సింగర్ అంటారు కదా అది, లేదంటే జోకి జాక్ అలాంటి. ఇప్పుడు చూసారు కదా, ఈ చిన్న మిషన్ బాబిన్లోకి ఈ పెద్ద మిషన్ బుట్ట ఇట్లా వెళ్ళిపోద్ది. ఇంత తేడా ఉంటుంది అంటే పెద్ద మిషన్కి చిన్నదానికి చెప్పాను కానీ ఈ సైజు ఒకేలాగా ఉంటుంది, ఈ సైజు ఒకేలా ఉంటుంది, కానీ ఇది వేరుగా ఉంటుంది, ఇది చూసుకోవాలి. తర్వాత జిగ్జాగ్ వచ్చేసి ఇంకా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు ఇది చిన్న మిషన్ చెప్పాను కదా నేను, చిన్న మిషన్ దానికి ఇది ఇలా పడుతుంది కదా. ఇప్పుడు దీనికి జిగ్జాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది, దీనిలో ఇంకా సన్నగా వచ్చేటట్టుగా, సైజు కూడా తక్కువ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు పెద్ద మిషన్ ఉంది చిన్న మిషన్ ఉంది ఒకేలాగా ఉన్నాయి కదా సైజు ఇలాగా. ఇది వచ్చేసి ఇంకా చిన్నగా ఉంటుంది. ఇలా ఉంటాయండి. ఇవి బాబిన్లు. ఇందా చెప్పింది బుట్ట, ఇప్పుడు బాబిన్లు. ఇప్పుడు బుట్టల గురించి చెప్పాను, బాబిన్ల గురించి చెప్పాను కదా. అలాగే బుట్టలో లోతు కూడా చూడండి. ఇప్పుడు చిన్న మిషన్ వచ్చేసి ఎక్కువ లోతు ఉంటుంది, బాగా లోపలికి ఉంటుంది, అందుకని ఇంత పెద్ద బాబిన్ వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా వచ్చేసింది. అదే దీనిలో పెద్ద మిషన్ బాబిన్ పెట్టామనుకోండి, చిన్న మిషన్ బుట్టలో ఇలా లోపలికి వెళ్ళిపోద్ది. అంటే ఇది ఇప్పుడు వెడల్పు ఉంది కాబట్టి పట్టట్లేదండి. అది జిగ్జాగ్ పెట్టామనుకోండి దీనిలో పడుతుంది, కానీ లోపలికి వెళ్ళిపోద్ది. చూసారా ఎంత ఖాళీ వచ్చిందో, అలా ఉంటుంది. ఇప్పుడు ఇది పెద్ద మిషన్ బుట్ట. పెద్ద మిషన్ బుట్టకి ఇది చిన్న జిగ్జాగ్ పెట్టొచ్చు, ఇది కూడా అంతే లోపలికి వెళ్ళిపోద్ది.
దీన్ని పెద్ద మిషన్కి పెద్ద మిషన్ బాబినే పెడితే, అంటే డబుల్ సింగర్ చెప్పాను కదా, అదే జోకీ జాక్ ఇలాంటివన్నీ ఇలా ఉంటుంది, ఇలా సమానంగా ఉంటుంది. అలా బుట్ట లోతుని బట్టి కూడా తేడాలు ఉంటాయండి, అందుకే బాబిన్లు అలాగ వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి జిగ్జాగ్ది. జిగ్జాగ్ దానికి మనం పెద్ద మిషన్ బాబిని పెట్టామనుకోండి, ఇది బయటకు ఉంటుంది, ఈ లోపలికి కరెక్ట్గా లెవెల్గా ఉండాల్సింది పైకి ఉంటుంది. ఇంకా ఇలా తేడాలు ఉంటాయండి. ఒకవేళ చిన్న మిషన్ పెట్టామనుకోండి ఇంకా బాగా బయటకు వచ్చేస్తుంది. ఇదిగో చూసారా, ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా తేడాలు ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఇలా ముందు ఇప్పుడు బుట్టలో తేడా ఉన్నా కానీ దారం తెగుతూ ఉంటుంది, అందుకే ముందు బుట్ట గురించి చెప్పేస్తే మీకు క్లియర్గా ఉంటుందని చెప్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే దీనికి వాడాల్సింది ఈ బాబినే వాడాలి. ఈ బాబిని వాడటం వల్ల ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనకి ఎట్లా అంటే చెప్తాను. ఇది ఏంటంటే ఈ బుట్టలో బాబిని పెట్టి మనం ఇలా దారం పెట్టేసిన తర్వాత కింద మనం మిషన్కి పెడతాం కదా, అలా పెట్టినప్పుడు ఈ బాబిను ఇలా టచ్ అయిపోయింది అనుకోండి లోపల మనం పెట్టిన షటిల్కి, అప్పుడు ఈ బాబిని తిరగదు, తిరగకుండా ఇలా టైట్గా పట్టేస్తుంది. అందుకనే ముందు మనం చూసుకోవాలి. దాని గురించి మీకు చెప్తున్నాను. చాలామంది ఇలాంటి చోట ఇబ్బంది పడుతున్నారు, నేను చూశాను. ఈ బాబిన్ కరెక్ట్గా సెట్ అవ్వక కుట్టు సరిగ్గా రాదు, పోసుకుట్టు వచ్చేస్తుంది కింద, దానివల్ల ఇబ్బంది పడతారు. అది చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఈ జిగ్జాగ్ అయినా ఏదైనా అలాగే ఉంటుందండి. ఈ బాబిన్ దగ్గర నుంచి కూడా చూసుకోవాలి దాన్ని, అందు గురించి ఇది కూడా మీకు క్లియర్ చెప్తున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా ఈ సెంటర్ది, దీనికి కొంచెం లోపలికే ఉండేలాగా చూసుకోవాలి బాబిని. ఇప్పుడు ఇది లోపల లాక్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ ఉంటే తిరుగుద్ది బాబిను. దానికి ఇలా టచ్ అయిపోయి ఉందనుకోండి బాబిని తిరగదు, తిరగకపోతే ఈ దారం పైకి రాదు, ఇలా టైట్గా ఉంటుంది. అది కొంచెం ఇలా ఫ్రీగా ఉందనుకోండి ఇలా దారం వస్తుంది. ఇలా తిరగాలండి బాబిను. అలా తిరగకుండా పట్టేసింది అనుకోండి రాదు. ఇది మనం ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు మీకు ఒక ట్రిక్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన మిషన్కి బల్ల ఉంటుంది కదా, ఈ బల్ల మీద అంటే లోపల మిషన్కి ఇలా పెట్టేసిన తర్వాత ఇది టైట్గా ఉందా లూజ్గా ఉందా మనకు కరెక్ట్గా తెలియదండి, దారం లాగితేనే తెలుస్తుంది. దానికన్నా ముందుగా తెలుసుకోవడం కోసం చెప్తున్నాను. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఈ దారం ఇలా లాగి చూడండి, ఇలా ఫ్రీగా వస్తుందంటే బాబిను ఫ్రీగా ఉన్నట్టు. అదే ఒకవేళ లావది పెట్టారనుకోండి, లావదంటే ఇప్పుడు మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇట్లా ఉన్నాయి కదా పెద్ద మిషన్ది. చాలామంది పెద్ద మిషన్ది జిగ్జాగ్ది ఒకేలాగా ఉంటాయని వాడేస్తున్నారండి, అలా కాదు. ఇప్పుడు చూసారు ఇది బయటకు వచ్చేసింది కొంచెం. ఇప్పుడు ఇలాంటిది పెట్టారనుకోండి, ఇక్కడ మన దారం ఎక్కించేది కూడా చూసుకోండి, కరెక్ట్గా రేకులోకి వెళ్ళాలి. ఆ తర్వాత ఇప్పుడు మీకు చెప్తాను నెక్స్ట్. ఇలా పెట్టి ఇప్పుడు ఇలా బుట్ట పెట్టి లాగామనుకోండి రావట్లేదు, అంటే బాబిని బయటకు ఉంది కాబట్టి రావట్లేదు. ఇలా చూసుకుని పెట్టుకోండి మిషన్ పెట్టేటప్పుడే, అప్పుడు మనకు అర్థమైపోద్ది బాబిని సెట్ అయిందా లేదా అని. ఇలా దానిలో పెట్టేసి దీన్ని ఇలా కిందకి పెట్టి నొక్కబట్టి ఇలా దారం లాగండి. ఇలా ఫ్రీగా వస్తే అప్పుడు ఆ బాబిని ఫ్రీగా తిరుగుతున్నట్టు అర్థమైపోద్ది మనకి. అప్పుడు ఇలా టైట్గా వస్తున్న బాబిన్లు ఇంకా వాడకూడదు, ఇలా ఫ్రీగా వచ్చే బాబిన్లే వాడుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా దారం లాగి చూడమన్నాను కదండి, అది చిన్న మిషన్కైనా చేయొచ్చు, పెద్ద మిషన్కైనా దేనికైనా ఇలా చూసుకోండి బల్ల మీద. అప్పుడు ఫస్ట్ బాబిన్ మనకు సెట్ అయిందా లేదనేది ఒకటి అర్థమైపోద్దండి. తర్వాత కొంతమంది దీని లోపల ఈ బాబిన్ లోపల ఒక అట్టముక్క పెడుతుంటారు. అట్లా అవసరం లేదండి, అన్నిటికీ అవసరం లేదండి, కొన్ని మిషన్లకి అవసరం అవుద్ది. అది మీరేం పెట్టకండి. అలా పెడితే ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పాను కదా సేమ్ అలాగే బాబిని బయటకు వచ్చేసి టైట్గా పట్టేసి మీకు తిరగదు. అలా లేకుండా ఉంటేనే ఇది లోపలికి వెళ్తుంది. అలా పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఎక్కించేటప్పుడు ఇప్పుడు మన దీని ఇలా ఉంటుంది కదా హోల్, దీనిలో మనం ఇది పెట్టేటప్పుడు ఈ దారం ఇటు తిరిగేటట్టుగా చూసుకొని పెట్టుకోండి. ఈ గాడిలోకి వచ్చాక ఇక్కడ రేకు ఉంది కదా, ఈ రేకు కిందకి వెళ్ళి ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్లోంచి ఇట్లా ఇలా వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఇలా వచ్చేలాగా చూసుకోండి. ఇలా ఉంటేనే దారం కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ అటుపక్క ఇటుపక్క చిన్న లాక్ లాగా ఉంటాయి రేక్కి, ఆ లాకులు రెండింటికి మధ్యలో ఉండాలి. అలా లేకుండా ఉంటే దారం పద్దా తప్పుకుంటూ ఉంటుంది, అదొకటి చూసుకోవాలండి. ఇది బాబిన్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు బుట్ట బాబింది. ఇక పై దారం ఎలా ఎక్కించుకోవాలో చెప్తాను. ఇప్పుడు పైన దారం ఎక్కించుకోవడం ఎలాగో చూద్దామండి. ఇక్కడైనా ఎక్కించుకోవచ్చు, ఇక్కడైనా ఎక్కించుకోవచ్చు. ఈ రెండు ఉన్నాయి కదా, ఇట్లా ఏదైనా ఎక్కించుకోవచ్చు అండి. ఇప్పుడు ఇక్కడ ఎక్కించాం. ఇక్కడ ఎక్కించిన తర్వాత ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ దేనికైనా ఇలాగే ఉంటుంది. ఈ రెండు హోల్స్లో ఫస్ట్ దానిలో పైన ఎక్కించుకోవాలి, తర్వాత మళ్ళీ కింద దానిలో ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని ఇక్కడ స్ప్రింగ్లు ఉన్నాయి కదా, ఇవి చూడండి. ఈ రెండింటి మధ్యలో కరెక్ట్గా వెళ్ళేలా చూసుకోవాలి. ఈ రెండింటి మధ్యలోకి వెళ్ళకపోయినా మీకు కుట్టు సరిగ్గా రాదు. ఇది అంతకుముందు నేను చిన్న మిషన్కి చెప్పినప్పుడు చెప్పానండి, ఇంక ఏ మిషన్కైనా అంతేనండి. ఇలా ఈ రెండింటి మధ్యలోకి ఇలా పైన టైట్ పట్టుకుని లాగితేనే కరెక్ట్గా మనకి వెళ్ళినట్టు తెలుస్తుంది. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇది ఉంటుంది కదా, దీని పక్క నుంచి అంటే కొన్నిటికి స్ప్రింగ్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఈ మిషన్కి స్ప్రింగ్ లేదులేండి, ఇది పాతది. స్ప్రింగ్ లేకపోయినా దీనికి ఉంది కదా, ఇక్కడ రింగ్ ఉంటుంది. ఈ రింగ్ పక్క నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి ఈ హోల్ అయినా ఎక్కేయచ్చు, ఇదైనా ఎక్కేయచ్చు అండి. దీనికి రెండు ఎందుకు ఇస్తారంటే మనం ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు డబుల్ దారంతో కూడా చేస్తారండి, అప్పుడు రెండు ఎక్కించుకోవడానికి ఇస్తారు. ఇప్పుడు మనకి జిగ్జాగ్ కాబట్టి అలా అవసరం లేదు, పైదైనా ఎక్కేయచ్చు, కిందైనా ఎక్కేయచ్చు. ఆ తర్వాత దీనికి ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఒకటి ఉంటుందండి, కొత్త మిషన్లకి అయితే ఉంటాయి, పాత అటుకు ఊడిపోద్ది, అటుకుంటే అటు కూడా ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మామూలు మిషన్ దేనికైనా సరే మనం సూది దారం ఎక్కించుకోవడం ఇలా ఎక్కించుకుంటాం, ఈ టైప్ వస్తుంది. మన ఎడం పక్క నుంచి కుడి పక్క ఇలా ఎక్కిస్తాం. కానీ జిగ్జాగ్ అలా కాదు, మనకి ఎదురుగా ఇట్లా నిలువుగా ఎక్కించుకోవాలి, మన సైడ్ నుంచి ఎదురుగా ఎక్కించుకోవాలి. సూది కూడా అలాగే పెట్టుకోవాలి మనం ఫస్ట్ పెట్టుకునేటప్పుడే. ఇలా ఎక్కించాలి దారం. ఇలా దారం ఎక్కించుకోవాలి, పై దారం. ఇప్పుడు పై దారం ఎక్కించిన తర్వాత ఈ దారాన్ని ఇలా పట్టుకుని మనం చక్రాన్ని మామూలుగా మన మిషన్ ఎలా తిప్పుతామో అలా తిప్పాలి. అలా తిప్పినప్పుడు ఒకసారి సూది కిందకి వెళ్ళి మనం ఇందాక బాబిన్లో పెట్టిన దారం ఉంది కదా, ఆ దారం పైకి వచ్చే వరకు పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా అటుపక్క పట్టుకోండి.
ఇలా పైకి వచ్చేదాకా చేసుకోవాలి. ఇలా పైకి వచ్చాక ఈ రెండు దారాలు కలిపి అటు పెట్టుకోవాలి. ఇది దారం ఎక్కించడం అయిపోయింది ఇప్పటికి. ఇంక ఇప్పుడు దీనికి మనం జిగ్జాగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి రెండు రకాల పాదాలు కావాలి మనకి. ఇది మామూలు కుట్టుకి, ఫాల్ కుట్టుకోవడానికి కూడా దీన్నే ఉపయోగిస్తాం. ఫాల్ కుట్టడానికైనా మామూలు కుట్టుకైనా. అంచులకి ఇది పని చేయదు. అంచులు కుట్టడానికి దీన్నే ఉపయోగించుకోవాలి. అంచులు కుట్టడానికి ఇది ఒక్కటే ఉపయోగపడుతుంది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ నార్మల్ కుట్టు ఎలాగో మీకు చూపిస్తాను. అయితే జిగ్జాగ్ మిషన్ మీద నార్మల్ కుట్టు వస్తుంది కానండి, మందం ఇలాంటివి కుట్టాలంటే సూది ఇరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ హోల్ చూసారు కదా, పెద్దగా ఉంటుంది. ఈ ప్లేట్కి ఉండేది పెద్ద హోల్ ఉంటుంది. ఆ పెద్ద హోల్ వల్ల మందం ఎక్కినప్పుడు సూది అటు ఇటు తగిలి ఇరిగిపోతూ ఉంటుంది. అదే చిన్న మిషన్కి అయితే ఒకటే హోల్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి దాని మీద మందం కుట్టినా ఏం కాదు. అందుకే దీని మీద మందం కుట్టకూడదండి. ఎప్పుడైనా తప్పని పరిస్థితి అయినప్పుడు నేను కుట్టేసుకోవాలంటే ఉపయోగపడుతుంది, దానికోసం చెప్తున్నాను మీకు. ఈ మిషన్కి ఎప్పటికప్పుడు పాదాలు రెండు మార్చుకుంటూనే ఉండాలండి, అంచులు కుట్టడానికి, ఫాల్కి. ఇప్పుడు నార్మల్ కుట్టేటప్పుడు ఈ పాదం కుట్టేదే వేసుకోవాలి. ఇది వేసుకుని దారం దీని కింద నుంచి ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇంతకుముందు జిగ్జాగ్ పెట్టుందండి, ఇప్పుడు ఇది కుడుతున్నాను, ఒకసారి చూడండి. దీనిలో మీకు అర్థమవుతుంది కదా సూది ఎలా వస్తుంది. దీంట్లో ఇటు ఒక సైడు, మళ్ళీ ఇటు ఒక సైడు ఇలా అడ్డంగా పడుతుంది సూది దీనికి. ఇప్పుడు ఇది నార్మల్గా మారాలి అంటే సూదికి ఇక్కడ ఒక సెట్టింగ్ ఉంటుందండి, అది చూడండి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ ఇది ఉంది కదండి, ఇది మన సూది సెట్టింగ్ మార్చుకోవడానికి ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ లూజ్ చేస్తే ఈ రాడ్ కింద దిగిపోద్ది. ఇప్పుడు ఇక్కడ నెంబరింగ్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి 0 1 2 3 4 5 అని ఇలా ఉంటాయి నెంబర్స్. ఈ నెంబర్స్ నుంచి 0లో పెట్టుకున్నాం అనుకో మనకి మామూలు కుట్టు వస్తుంది. ఇప్పుడు ఈ నట్టు లూజ్ చేస్తే 0కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు కింద దిగిపోయింది చూసారు, ఇది ఇలా ఉన్నది కింద దిగిపోయింది. ఈ నట్టు లూజ్ చేస్తే కింద దిగిపోద్ది. ఇప్పుడు మామూలు కుట్టు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కుడతాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఇలా జిగ్జాగ్ వచ్చింది పీకో, తర్వాత ఇప్పుడు మామూలు కుట్టు వచ్చింది. ఈ రాడ్ మీకు ఈ రాడ్ ఇట్లా ఉపయోగపడుద్ది మనం మార్చుకోవడానికి. ఎంత దూరం కావాలనేది ఇక్కడ చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకా మామూలు కుట్టు చూసారు కదా, మామూలు కుట్టు అయిపోయింది. తర్వాత మామూలు కుట్టు కూడా దగ్గరికి దూరం, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ దగ్గరికి దూరం పెట్టుకోవాలంటే ఇక్కడ ఉంది చూడండి. ఇది సేమ్ మన మామూలు మిషన్ చిన్న మిషన్కి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది కూడా అలాగే ఉంటాయి నెంబరింగ్ 1 2 3 4 5 అని ఇలా పైకి ఉంటాయి. ఇక్కడ నుంచి పైకి జరుపుకుంటూ ఉంటే దూరం వస్తుంది, ఇక్కడ ఉంటే దగ్గరగా ఉంటుంది. ఇంకొంచెం కిందకి పెడితే ఇంకా దగ్గరగా వస్తుంది. ఇంకా కిందకి వెళ్ళిపోయింది అనుకోండి రివర్స్ వస్తుంది. అది ఇంతకుముందు నేను చేసిన వీడియోలు చెప్పాను, అదే డౌట్ ఉంటే ఒకసారి చూసుకోండి. ఇది దానికి ఉపయోగపడుద్ది. దీన్ని ఏం కదపద్దండి, ఇప్పుడు మనం పెట్టిన దగ్గరికి సరిపోద్ది, అలాగే ఉంచేసుకోవాలి.
ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఎలా మార్చుకోవాలో చెప్తాను. ఇప్పుడు దీన్ని ఇలా కొద్దిగా పైకి లేపి మనం ఇప్పుడు ఈ మిషన్కి వచ్చేసి 3లో పెడితే మన జిగ్జాగ్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఈ ముళ్ళు ఉంది కదా, ఇది ముళ్ళు ఇక్కడ ఇట్లా లేపినప్పుడు ఇక్కడ 3 దగ్గరకు ఉంటే కరెక్ట్గా సరిపోద్ది. అప్పుడు ఇట్లా లేపి పట్టుకొని ఈ నట్టు టైట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఏలుతో లేపి పట్టుకొని ఈ నట్టుని టైట్ చేసుకోవాలి. కొంచెం టైట్ చేశాక ఇంకా బాగా టైట్ కావాలి అనుకుంటే స్క్రూడ్రైవర్ తిప్పుకోవచ్చండి. ఇప్పుడు ఇది పాత కాబట్టి ఇలా సరిపోతుంది, కొత్తది అయితే జారిపోతూ ఉంటుంది. అప్పుడు స్క్రూడ్రైవర్తో టైట్ చేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు మళ్ళీ ఇదే పాదంతో కుడితే ఇందాకట్లాగా మళ్ళీ జిగ్జాగ్ వస్తుంది, ఇలా వస్తుందండి. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మనం ఫాల్కైనా కుట్టుకోవచ్చు, అంచులకైనా కుట్టుకోవచ్చు. ఇంత వెడల్పు ఎక్కువ వద్దు అనుకున్నప్పుడు మళ్ళీ తగ్గించుకోవచ్చు, రెండులో పెట్టుకోవచ్చు. కాకపోతే రెండులో పెట్టినప్పుడు అంచులు కుట్టడానికి పనిచేయదండి, ఫాల్ కుట్టడానికి ఒకదానికే పనిచేస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇదే పాదంతో మళ్ళీ అంచులు కుట్టాలంటే కుదరదండి. ఈ పాదం తీసేసి ఇప్పుడు ఈ పాదం పెట్టుకోవాలి. ఇప్పుడు ఫాల్ కుట్టేటప్పుడైనా మామూలు కుట్టేటప్పుడైనా ఈజీగానే ఉంటుంది, అంచులు కుట్టేటప్పుడే కొంచెం కష్టం. ఇది ఒకసారి క్లియర్గా చూడండి. అంచులు కుట్టేటప్పుడు ఇప్పుడు ఇది స్టార్టింగ్ కదండి, స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టకూడదు. కొంచెం వదిలేసుకుని 1 ఇంచు వదిలేసుకుని అవతలకి పెట్టుకుని ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, దీన్ని ఇలా నిలువుగా లేపాలి. ఇక్కడ ఒక రింగ్ లాగా ఉంది కదా, ఈ రింగ్లోకి వెళ్ళేటట్టుగా ఇట్లా నిలువుగా లేపాలి. ఇలా రింగ్లోకి వెళ్ళేలాగా నిలువుగా లేపాలి. ఇలా లేపి ఈ చేత్తో ఇట్లా వెనకాల లాగి పట్టుకోవాలి. లాక్కుండా మీకు రాదండి జిగ్జాగ్ చేసేటప్పుడు. ఇంకా కొంచెం సూది 2 సార్లు దిగేదాకా ఇలా స్టార్ట్ చేసుకుని ఇంక ఇలా పట్టుకోవాలి. వెనక మళ్ళీ అలా చేసి పట్టుకోవాలి, ఇది ఇక్కడ పట్టుకోవాలి, ఇలా నిలువుగా పట్టుకోవాలి. ఇలా చేస్తేనే జిగ్జాగ్ వస్తుందండి. ఇలా నిలువుగా లేపి పట్టుకోకుండా వెనక మళ్ళీ చేయకుండా చేస్తే ముడత వచ్చేస్తుంది. ఇటుపక్క ఇది రౌండ్ తిరగదు. ఇలా వస్తుంది. ఇలా రౌండ్ తిప్పి కుడుద్ది. ఇది అంచులు కుట్టడానికి ఇది ఉపయోగిస్తాను పాదం. ఓకే అండి, ఈరోజు వీడియోలో ఇప్పుడు ఈ కుట్లు ఎలా వేసుకోవాలో చెప్పాను కదా. ఇంకా ఈ మిషన్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా మీకు చేసి పెడతాను వీడియోస్. ఇంకా తర్వాత పోస్ట్ కుట్టు వస్తే ఏం చేయాలి, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఎలా చేసుకోవాలి నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.